అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం చైత్రమాసంలోకి అడుగు పెట్టేశాం. కుంభరాశి వాళ్ళ ఫలితాలు తెలుసుకుందాం. మనకి గంటల పంచాంగం ప్రకారం చూసుకోవాలంటే ఏప్రిల్ మాసం అనుకోవచ్చు. కుంభరాశి జన్మించిన వారికి ఈ నెలలో ఆర్థిక విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అనేక ఇతర విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. కుటుంబ సంబంధాలపై మరియు చెడు సమయాల యోచన ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మంచి పరిపుష్టి అయితే కలుగుతుంది. తమ ఉద్యోగాలు మార్చుకునే ప్రయత్నంలో విజయం పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారికి నెల అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో గొప్ప పురోగతి పొందుతారు. మీ ప్రయత్నాల్లో మీ వంతు కృషి చేస్తే భగవంతుడు ఆయన వంతు కృషి సహాయాన్ని మీకు అందిస్తారు. విద్యార్థుల నెలలో కొంచెం ఒడిదుడుకులుగా ఉంటుంది. విద్యను ఆటంకం కలుగుతుంది అన్న భావన కలుగుతుంది. కానీ కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి దైవానుగ్రహంతో ముందుకెళ్తే ఖచ్చితమైన ర్యాంకును మీరు సాధిస్తారు. ఇక వైవాహిక సంబంధాలకు వస్తుంటే మీ జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ రావచ్చు. ఆవిడ ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు మీరు జాగ్రత్తగా కేర్ తీసుకొని ఆవిడకి సరైన మానసిక స్థైర్యాన్ని అండని కలిగించాల్సిన అవసరం ఉంది. ప్రేమ బంధాల్లో కూడా కుటుంబం జోక్యం ఉంటుంది. ప్రియమైన స్నేహితులు మీ కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. మీ సంబంధాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నించండి. కొంచెం ప్రయాణాలు కూడా ఎక్కువ పడతాయి. ఉద్యోగ కోణంలో చూస్తే ఉద్యోగాలు చేసేవారికి కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. మీపై కొందరు అసూయతో మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఉద్యోగంలో బయటపడండి దాని నుంచి. ఏప్రిల్ 3 నుంచి మీ ఇంట్లో కర్కాటకంలో ప్రవేశించడం వల్ల నీచరాశులు అయినడం వల్ల ఉద్యోగంలో మార్చుకోవాలనుకుంటే ప్రయత్నించండి, తప్పులేదు. మొదటి వారం తర్వాత మీ శత్రువులపై ఆధిపత్యం చలాయించగలుగుతారు. మీకు ఏమీ చేయలేరు వాళ్ళు. అలాగే బృహస్పతి దృష్టి నెల మొత్తం మీ పదవ ఇంటిపై ఉండటం వల్ల చక్క దశమ స్థానంలో ఉన్నతాధికారుల సహాయమే మీకు అండగా ఉంటుంది. వాళ్ళే మిమ్మల్ని జాగ్రత్తగా ఒడ్డునేస్తారు. అలాగే మీతో పనిచేసే సహోద్యోగులతో ఎవరైనా మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఏడవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో శని, శుక్రు, బుధుడు మరియు రాహులతో పాటు ఉండడం వల్ల 14వ తేదీ నుండి ఉన్నతమైన రాశిలోకి రావటం వల్ల మీరు వ్యాపారంలో గొప్ప పురోగతి సాధిస్తారు. రోజు రోజులో పురోగతి సాగిస్తుంది. ఎంత ఎఫర్ట్ మీరు పెడితే అంత ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. కొంతమందికి వ్యతిరేకులు మీరు ప్రతిష్టను దెబ్బతీయటానికి ప్రయత్నించినప్పటికీ మీ పట్ల మీకు విశ్వాసం, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మనకి ఈ చతుర్థ స్థానంలో రెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు మరియు బృహస్పతి మధ్య రాశి మార్పులు యోగస్థితిని కలిగిస్తుంది. అలాగే మీరు 5 గ్రహాలు ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి ఉపయోగపడతాయి. అలాగేంటంటే ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి ఉన్నతమైన పెట్టుబడులకు ఉపయోగించండి తప్పితే దాన్ని వృధా ఖర్చులకు ఉపయోగించకాకండి. మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి దీనివల్ల బలపడటానికి ఉపయోగించుకునేట్టుగా చేసుకోండి. ఏప్రిల్ 14 నుండి సూర్యుడు తన ఉన్నత రాశి నుండి మేషంలోకి మూడో ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ప్రభుత్వ రంగంలో మీ లాభాల పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ప్రభుత్వం సపోర్టు, గవర్నమెంట్ సపోర్టు, పెద్దవాళ్ళ సపోర్టు మీకు వస్తుంది. ఏప్రిల్ 3 నుండి మీ కుజుడు ఆరవ ఇంట్లో ఉండి 12వ ఇంటిని చూస్తూ ఉండటం వల్ల ఖర్చులు కొంత తగ్గుతాయి. ఖర్చులు ఆదాయం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. గతంలో స్టాక్ మార్కెట్లో చేసిన పెట్టుబడులు కూడా ఆర్థిక ఉపశమనాన్ని మీకు కలిగిస్తాయి. అలాగే రాశి అధిపతి అయిన శని నెల మొత్తంలో రెండవ ఇంట్లో సూర్యుడు, రాహువు, శుక్రుడు మరియు బుధుడితో కలిసి ఉండటం వల్ల ఆరోగ్యంలో ఒడిదుడుకులు అయితే వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. దాని నుంచి మీరు వైద్యుడి సహాయంతో బ్రహ్మాండంగా బయటకు వస్తారు. మనకి అలాగే మీ స్వభావంలో కొంత పెరుగుదల, ఆరోగ్య సమస్య నుండి మెరుగుపడే అవకాశం కూడా తర్వాత పక్షంలో వస్తుంది. రాహు మరియు కేతుల ప్రభావం వల్ల మీ ఆహార సంబంధమైన సమస్యలు ఏదైనా సమస్య వెంటనే పరిష్కరించగలుగుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా కొంత సమస్యలు ఎదుర్కోవలసి రావచ్చు. కనుకంటే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి నిరంతరం సమీకృత ఆహారము టైమ్లీ తీసుకోవటం చేసుకోండి. ఏప్రిల్ 12 తర్వాత, పౌర్ణమి తర్వాత ఏంటంటే మిమ్మల్ని మంచిగా వేధిస్తున్న సమస్య నుండి కూడా సంపూర్ణంగా బయటపడిపోతారు. మానసిక ప్రశాంతతతో పాటు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం కలుగుతూ దిశగా వెళ్తారు మీరు. అలాగే ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. అంటే ఆప్టిమిస్టిక్గా మారండి. పెసిమిస్టిక్ నుంచి మీరు మైండ్ని సెట్ చేసుకుంటే చాలు, మీ మనసులో ఉన్న నూతన ఆలోచనలు మానసికంగా కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. మీరు గత కొంతకాలంలో అనుకుంటున్న పనులు ఈ మాసంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నది. అలాగే ఈ సృజనాత్మకత, ఇన్నోవేటివ్గా చేసేటువంటి మీ ఏదైతే యాక్టివిటీ ఉందో అది మంచి అప్రిషియేట్ అవుతుంది. అంటే అప్లాస్ని తీసుకొస్తుంది, దానివల్ల అప్రిషియేషన్ పొందుతారు. అలాగే మీరు కొత్త అవకాశాలను దుర్వినియోగం చేసుకోబాకండి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, వాటి ద్వారా మీకు మేలు జరుగుతుంది. సమయాన్ని వృధా చేయకుండా వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోండి. విద్యార్థులైతే కనుక కొత్త స్నేహాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించి తరువాత దాన్ని బలం చేసుకోండి. ముందు విద్య మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆ విద్యార్థులను గమనిస్తూ ఉండండి.
మీ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, మీ తోటి విద్యార్థుల్లో మీరు కంబైన్డ్ స్టడీ చేయటానికైతే మంచిదే, కానీ వాటి కోసం సమయాన్ని వృధా చేసుకోకుండా చూసుకోండి. మీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే పెట్టుబడికి అనుకూల సమయమే. భవిష్యత్తులో కోసం మదుపు చేయటం కూడా చాలా మంచిది. అలాగే ఒక ఆహ్వానం మిమ్మల్ని ఒక రకమైనటువంటి సందిగ్ధ స్థితికి తీసుకొస్తుంది. భాగస్వామి సలహాతో మాత్రమే ఆ విషయంలో మీరు ముందుకెళ్ళండి. అలాగే మీ మాట ఏదైతే ఉందో దాన్ని కొంచెం అదుపులో ఉంచుకోండి. క్వారల్స్కి దూరంగా ఉండండి. మానసిక ఒత్తిడి నుంచి తగ్గించుకోండి. కుటుంబ సభ్యులందరూ మీకు అండగా ఉంటారు. వాళ్ళ సహాయం తీసుకుని ముందుకు వెళ్ళండి. అలాగే మానసిక ప్రశాంతత కోసం చక్కగా మెడిటేషన్ లాంటివి చేయండి. చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. శారీరక దారుఢ్యం, ఆరోగ్యం కాస్తుంది. వాస్తుదోష నివారణకి అనివార్యం కావచ్చు. మీ ఇంటిని పరిశుభ్రం చేసుకోవడం కూడా మీకు అవసరం. అలాగే ఉపాధ్యాయులు ఏదైతే ఉంటారో వాళ్ళకి స్థానచలనం కలిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకోండి. ఉమ్మడి వ్యాపారాలు అంటే ఏంటంటే పార్ట్నర్షిప్ డీడ్తో కానీ, మేనేజింగ్ డైరెక్టర్స్ అంటే ఒక కంబైన్డ్గా వ్యాపారం చేసేవాళ్ళు మీకు పత్రాలు, మంచి విలువైన పత్రాలు మీకు అందుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు నెలలో ఇంకేమైనా పరిష్కారాలు ఏమైనా అవసరమైతే అంటే లక్ష్మీ మంత్రాన్ని జపించడం కానీ, చక్కగా ఈ అమ్మవారి గుడి ఏదైనా సరే గుడికి వెళ్ళి సాత్వికమైనటువంటి అమ్మవారి ఆరాధన చేయటం మంచిది. అట్లాగంటే దానిమ్మ పండుని దానం చేయటం వల్ల కానీ, అలాగే మీకు పశుపక్షాదులకు వాటర్ అంటే ఏంటంటే నీళ్ళని ఇవ్వటం వల్ల కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం అత్యద్భుతమైన ఫలితాలను పొంది మీ ఈ దోషాలన్నీ నివారణ అయి ముందుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా నిండు కుండలాగా ఈ చైత్రమాసం అంతా కూడా చక్కగా వృద్ధిలోకి వస్తారు. మీరు ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. విద్యార్థుల విషయంలో కొత్త స్నేహాలతో టైం వేస్ట్ కాకుండా చూసుకుని ముందుకు వెళ్ళినట్లయితే, మీ ఆశయం మీద, మీ లక్ష్యం మీద కనుక మీ మనసు పెట్టినట్లయితే ఉన్నతమైనటువంటి ర్యాంకులు పొందే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ చైత్రమాసం మీకు మంచి ఫలితాలను ఇవ్వాలని కుంభరాశి వాళ్ళకి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.